కుర్ర హీరోలతోనే కాదు, ఏజున్న హీరోలతో కూడా ఖచ్చితంగా నటిస్తాను అంటూ చెప్పుకొస్తుంది జాహ్నవి కపూర్. వివరాలకు వెళ్ళే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ ఇవ్వండి. జాహ్నవి కపూర్ శ్రీదేవి కుమార్తె. ఈమె మన తెలుగు సినిమాల్లో వరుసగా దూసుకుపోతుంది. జూనియర్ ఎన్టీఆర్ అలాగే రామ్ చరణ్తో ఇప్పుడు ఒక సినిమా చేస్తున్న సంగతి మనందరికీ తెలిసిందే. అయితే ఈ అమ్మడు ట్రెండింగ్ ఉన్న హీరోలతో మాత్రమే సినిమా చేస్తుంది. అందుకోసమే నందమూరి బాలయ్య కూడా ఇప్పుడు తెలుగులో ట్రెండింగ్లో ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా ఆయనతో సినిమా చేయడానికి సిద్ధపడినట్లు సమాచారం. దీనికి సంబంధించిన అప్డేటు త్వరలోనే రానుంది. ఇక నందమూరి బాలయ్య తదుపరి చిత్రాలన్నీ కూడా వరుసగా మంచి డైరెక్టర్లతో సిద్ధపడుతున్నారు. వస్తున్న సినిమాల అప్డేట్ బట్టి ఆయన ఇప్పుడు జాహ్నవి కపూర్తో నటించబోతున్నట్లు సమాచారం. ఇక దీని నుంచి ఒక న్యూస్ అయితే బయటకు వచ్చింది. ఆర్సీ సిక్స్టీన్ బుచ్చిబాబు డైరెక్షన్లో జరుగుతుంది. రామ్ చరణ్ హీరోగా, జాహ్నవి కపూర్ హీరోయిన్గా నటించబోతున్నారు. అయితే ఆమె ట్రెండింగ్లో ఉన్న హీరోలతో కూడా నటిస్తానంటూ చెప్పుకొచ్చినట్లు సమాచారం. దాన్ని బట్టి చూస్తే నందమూరి బాలయ్య ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్న హీరో కాబట్టి ఆయనతో ఖచ్చితంగా సినిమా ఉంటుందని మీడియా వర్గాలు తెలియజేస్తున్నాయి. సో ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.